నమస్తే KADAPA VARTHA. Thamballapalle మండలం మొలకల చెరువులో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఏ మండలంలోనూ సర్వసభ్య సమావేశాలు జరగనివ్వమని, తాము ఆపి తీరుతామని టీడీపీ నాయకులు గతంలో హెచ్చరించడం జరిగింది. అందుకోసమే వైసీపీ నాయకులు హైకోర్టును ఆశ్రయించి సమావేశాలు నిర్వహించుకోవడం కోసం అనుమతి తెచ్చుకోవడం జరిగింది. అందుకోసమే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వందలాది మంది పోలీసులను మోహరించి శాంతి భద్రతలను కట్టుదిట్టం చేశారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జలవనరుల సమస్య కోసం చిత్తూరు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు ఆ పర్యటనను అప్పటి వైసీపీ ప్రభుత్వం మరియు వారి నాయకులు, కార్యకర్తలు అడ్డుకోవడం జరిగింది. ఈ సంఘటనలో చాలా అల్లర్లు, ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. గతంలో మీరు మా చంద్రబాబు నాయుడు పర్యటనను అడ్డుకున్నారు కదా, మేము కూడా ఇప్పుడు అధికారంలో ఉన్నాం, మీరెలా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తారు చూస్తాం అని టీడీపీ కార్యకర్తలు భీష్మించుకున్నట్టు తెలుస్తోంది. అందుకోసమే ఎక్కడ ఏ మండలంలో సమావేశాలు జరిగినా వాటిని టీడీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. కానీ తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి మాత్రం ఎవరు అడ్డు వచ్చినా తాము సమీక్షా సమావేశాలు నిర్వహించి తీరుతామని కరాఖండిగా చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో మొలకల చెరువు మండలంలోని వైసీపీ టీడీపీ నాయకుల మధ్య ఎప్పుడు ఏమి జరుగుతుందోనని ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.